మీరు డిసీజ్ కాన్షియసా లేకపోతే హెల్త్ కాన్షియసా? ఇది ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నాను. డిసీజ్ conscious అంటే ఎంతసేపటికి hospital తిరుగుతూ ఉంటారు, బిల్స్ ఉంటాయి, medical bills, medical shop, pharmacy shop, blood టెస్ట్లు, ఎక్స్రేలు, డయాగ్నోస్టిక్ క్లినిక్స్, hospital చుట్టూ తిరగటం, తర్వాత డ్రగ్స్, మెడిసిన్స్, ట్రీట్మెంట్, మళ్ళీ సైడ్ ఎఫెక్ట్, సైడ్ ఎఫెక్ట్ వచ్చిందని మళ్ళీ డాక్టర్, డాక్టర్ అని చెప్పేసి మళ్ళీ టెస్టులు, మళ్ళీ టెస్టులు, తర్వాత మళ్ళీ మెడిసిన్స్, సైడ్ ఎఫెక్ట్ వస్తుంది, మళ్ళీ ఇది ఒక విషయ సైకిల్ అనమాట. So all the time doctor, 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 టెస్టులు లేకపోతే ఫైలు, మెడికల్ బిల్స్ ఇట్లాంటివి అనమాట. దాన్ని ఏమంటారంటే లైఫ్ని డిసీజ్ conscious స్టేట్ అంటారు. సో మీరు వ్యాధిని కాన్షియస్, వ్యాధి మీద స్పృహతో ఉన్నారా లేకపోతే హెల్త్ కాన్షియసా? Health or wellness conscious consciousness అంటే ఏంటంటే స్పృహతో ఉన్నారు దేనికి? hospital పడకూడదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదు, మెడికల్ బిల్స్ వద్దు, నేను ఇంకా హెల్తీగా ఉండాలి, ఇంకా రియాక్షన్గా ఉండకూడదు, ప్రొయాక్టివ్గా ఉండాలి, ముందు చూపుతూ ఉండాలి అని ఇంకా తెలియకుండానే వాళ్ళకి ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు, వాళ్ళ పర్ఫార్మెన్స్ పెంచుకుంటూ ఉంటారు. అట్లాగనే ఎక్సర్సైజ్ చేస్తూనే మంచి న్యూట్రిషియస్ డైట్ తీసుకుంటారు, అట్లాగనే సప్లిమెంట్స్ మీద పెడుతుంటారు ఖర్చు, అట్లనే హెల్తీ ఫుడ్ మీద ఖర్చు పెడుతూ ఉంటారు. ఎప్పుడైనా హెల్త్ ఆర్టికల్స్ చదువుతూ ఉంటారు, హెల్త్ హాస్పిటల్లో పడకూడదు, హెల్తీగా ఉండాలి, ఎక్కువ కాలం బతకాలి, యవ్వనంగా ఉండాలి, anti ageing or healthy ageing. అట్లాగనే మనకి వీలైనంత వరకు మంచి హెల్తీ కమ్యూనిటీలో ఉండాలి. అట్లా అనుకున్నామంటే మీరు ఏమంటారు, హెల్త్ conscious పర్సన్ లేదా wellness conscious పర్సన్. సో మీరు ఎట్లా కావాలనుకుంటే అట్లా మీ చేతిలో ఉంది. కాబట్టి నా సజెషన్ ఏమంటే ఎందుకు రియాక్టివ్ ఉండాలి, ప్ర ప్రొయాక్టివ్ ఎందుకు ఉండకూడదు అంటే ముందు చూపుతూ ఉంటే ఇంకా మంచిది కదా. hospital నుంచి దూరంగా ఉండాలని మీకు నిజంగా అనిపిస్తే మీరు హెల్త్ కాన్షియస్ పర్సన్ అవుతే, డిసీజ్ conscious పర్సన్ కాకుండా, ఇల్నెస్ conscious కాకుండా wellness conscious పర్సన్ ఉందంటే మేము ఉన్నాం, కరెక్ట్ పర్సన్ అనమాట. మేము మా దగ్గర హెల్తీ కమ్యూనిటీ ఉంది. రెస్టారెంట్లో మీకు ఎట్లాగా ఇడ్లీ వడ దోశ ఎట్లా మెనూ ఎట్లా ఉంటుందో అట్లా మా దగ్గర చాలా ఉన్నాయి మెనూ. మా దగ్గర మీ టాపిక్ ఏ టాపిక్ కావాలంటే దాని మీద ఎడ్యుకేషన్ ఉన్నాయి, హెల్తీ కమ్యూనిటీ ఉన్నాయి, టెస్టిమోనియల్స్ ఉన్నాయి, ఎక్సర్సైజ్లు ఉన్నాయి, అట్లానే సప్లిమెంట్స్ ఉన్నాయి. మన ఫుడ్లో మనకి ఎట్లా తినాలి, ఆ పోర్షన్ సైజులు ప్లస్ డైట్ ప్లాన్ ఎవ్రీథింగ్ మా దగ్గర ఉన్నాయి. మీకు ఎంత కావాలంటే అంత. సో మేము మీకు కావాల్సిందల్లా మా దగ్గర ఉంది కాబట్టి వెంటనే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. We are there to help you.